దివంగత హీరో ఉదయ్ కిరణ్ నటించిన సూపర్ హిట్ చిత్రాల్లో నీ స్నేహం ఒకటి. డైరెక్టర్ పరుచూరి మురళి దర్శకత్వం వహించిన ఈ సినిమాలో ఆర్తి అగర్వాల్ కథానాయికగా నటించింది. ఈ సినిమాను సుమంత్ ఆర్ట్స్ ప్రొడక్షన్ బ్యానర్ పై ఎంఎస్ రాజు నిర్మించగా రెండు వేల రెండు నవంబర్ ఒకటిన విడుదలై భారీ విజయాన్ని అందుకుంది. యూత్ఫుల్ ఎంటర్టైనర్ గా వచ్చిన ఈ సినిమాకు అప్పట్లో మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ చిత్రంలో కళా తపస్వి కె విశ్వనాథ్ కీలక పాత్ర పోషించగా ఎప్పటిలాగే తమ నటనతో ఆడియన్స్ హృదయాలను గెలుచుకున్నారు ఉదయ్ కిరణ్, ఆర్తి అగర్వాల్. స్నేహం, ప్రేమ రెండు విడదీయలేని బంధాలను కథాంశంగా రూపొందించిన ఈ సినిమా ప్రేక్షకుల మనసులను హత్తుకుంది. ఈ సినిమాలోని సాంగ్స్ సూపర్ హిట్ అయ్యాయి. ఇది ఇలా ఉంటే ఈ సినిమాలో ఉదయ్ కిరణ్ స్నేహితుడిగా కనిపించి తెలుగు వారికి దగ్గరయ్యాడు జతిన్. ఇందులో ఉదయ్ కిరణ్, జతిన్ మధ్య మంచి ఎమోషనల్ సీన్స్ ప్రేక్షకులను కట్టిపడేశాయి. ఈ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన జతిన్ ఆ తర్వాత మరో సినిమాలో నటించలేదు. ముంబైకి చెందిన జతిన్ నటనపై ఆసక్తితో మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టాడు. అదే సమయంలో ప్రైవేట్ ఆల్బమ్స్, హిందీ సినిమాల్లో నటించి మెప్పించాడు. ఆ తర్వాత తెలుగు, పంజాబీ చిత్రాల్లో నటించిన జతిన్ నీ స్నేహం సినిమా ద్వారా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈ మూవీ తర్వాత మరో ప్రాజెక్ట్ చేయకుండానే సినిమాలకి దూరమయ్యాడు. సినిమాలకి దూరంగా ఉంటున్న జతిన్ ప్రస్తుతం అమెరికాలో సెటిల్ అయినట్టు తెలుస్తుంది. రెండు వేల పదిలో కరోలీనా గ్రేవెల్ అనే అమ్మాయిని వివాహం చేసుకున్న జతిన్ ఇప్పుడు భార్య పిల్లలతో కలిసి ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నారు. కొన్నాళ్లుగా కాలిఫోర్నియాలో ఉంటున్న జతిన్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్. నిత్యం ఏదో ఒక పోస్ట్ చేస్తూ ఉంటాడు. ఈ హీరో ఇప్పుడు వ్యాపార రంగంలో రాణిస్తున్నారు. దివంగత హీరో ఉదయ్ కిరణ్ నటించిన సూపర్ హిట్ చిత్రాల్లో నీ స్నేహం ఒకటి. డైరెక్టర్ పరుచూరి మురళి దర్శకత్వం వహించిన ఈ సినిమాలో ఆర్తి అగర్వాల్ కథానాయికగా నటించింది. ఈ సినిమాను సుమంత్ ఆర్ట్స్ ప్రొడక్షన్ బ్యానర్ పై ఎంఎస్ రాజు నిర్మించగా రెండు వేల రెండు నవంబర్ ఒకటిన విడుదలై భారీ విజయాన్ని అందుకుంది. యూత్ఫుల్ ఎంటర్టైనర్ గా వచ్చిన ఈ సినిమాకు అప్పట్లో మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ చిత్రంలో కళా తపస్వి కె విశ్వనాథ్ కీలక పాత్ర పోషించగా ఎప్పటిలాగే తమ నటనతో ఆడియన్స్ హృదయాలను గెలుచుకున్నారు ఉదయ్ కిరణ్, ఆర్తి అగర్వాల్. స్నేహం, ప్రేమ రెండు విడదీయలేని బంధాలను కథాంశంగా రూపొందించిన ఈ సినిమా ప్రేక్షకుల మనసులను హత్తుకుంది. ఈ సినిమాలోని సాంగ్స్ సూపర్ హిట్ అయ్యాయి. ఇది ఇలా ఉంటే ఈ సినిమాలో ఉదయ్ కిరణ్ స్నేహితుడిగా కనిపించి తెలుగు వారికి దగ్గరయ్యాడు జతిన్. ఇందులో ఉదయ్ కిరణ్, జతిన్ మధ్య మంచి ఎమోషనల్ సీన్స్ ప్రేక్షకులను కట్టిపడేశాయి. ఈ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన జతిన్ ఆ తర్వాత మరో సినిమాలో నటించలేదు. ముంబైకి చెందిన జతిన్ నటనపై ఆసక్తితో మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టాడు. అదే సమయంలో ప్రైవేట్ ఆల్బమ్స్, హిందీ సినిమాల్లో నటించి మెప్పించాడు. ఆ తర్వాత తెలుగు, పంజాబీ చిత్రాల్లో నటించిన జతిన్ నీ స్నేహం సినిమా ద్వారా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈ మూవీ తర్వాత మరో ప్రాజెక్ట్ చేయకుండానే సినిమాలకి దూరమయ్యాడు. సినిమాలకి దూరంగా ఉంటున్న జతిన్ ప్రస్తుతం అమెరికాలో సెటిల్ అయినట్టు తెలుస్తుంది. రెండు వేల పదిలో కరోలీనా గ్రేవెల్ అనే అమ్మాయిని వివాహం చేసుకున్న జతిన్ ఇప్పుడు భార్యా పిల్లలతో కలిసి ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నారు. కొన్నాళ్లుగా కాలిఫోర్నియాలో ఉంటున్న జతిన్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్. నిత్యం ఏదో ఒక పోస్ట్ చేస్తూ ఉంటాడు. ఈ హీరో ఇప్పుడు వ్యాపార రంగంలో రాణిస్తున్నారు. దివంగత హీరో ఉదయ్ కిరణ్ నటించిన సూపర్ హిట్ చిత్రాల్లో నీ స్నేహం ఒకటి. డైరెక్టర్ పరుచూరి మురళి దర్శకత్వం వహించిన ఈ సినిమాలో ఆర్తి అగర్వాల్ కథానాయికగా నటించింది. ఈ సినిమాను సుమంత్ ఆర్ట్స్ ప్రొడక్షన్ బ్యానర్ పై ఎంఎస్ రాజు నిర్మించగా రెండు వేల రెండు నవంబర్ ఒకటిన విడుదలై భారీ విజయాన్ని అందుకుంది. యూత్ఫుల్ ఎంటర్టైనర్ గా వచ్చిన ఈ సినిమాకు అప్పట్లో మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ చిత్రంలో కళా తపస్వి కె విశ్వనాథ్ కీలక పాత్ర పోషించగా ఎప్పటిలాగే తమ నటనతో ఆడియన్స్ హృదయాలను గెలుచుకున్నారు ఉదయ్ కిరణ్, ఆర్తి అగర్వాల్. స్నేహం, ప్రేమ రెండు విడదీయలేని బంధాలను కథాంశంగా రూపొందించిన ఈ సినిమా ప్రేక్షకుల మనసులను హత్తుకుంది. ఈ సినిమాలోని సాంగ్స్ సూపర్ హిట్ అయ్యాయి. ఇది ఇలా ఉంటే ఈ సినిమాలో ఉదయ్ కిరణ్ స్నేహితుడిగా కనిపించి తెలుగు వారికి దగ్గరయ్యాడు జతిన్. ఇందులో ఉదయ్ కిరణ్, జతిన్ మధ్య మంచి ఎమోషనల్ సీన్స్ ప్రేక్షకులను కట్టిపడేశాయి. ఈ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన జతిన్ ఆ తర్వాత మరో సినిమాలో నటించలేదు. ముంబైకి చెందిన జతిన్ నటనపై ఆసక్తితో మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టాడు. అదే సమయంలో ప్రైవేట్ ఆల్బమ్స్, హిందీ సినిమాల్లో నటించి మెప్పించాడు. ఆ తర్వాత తెలుగు, పంజాబీ చిత్రాల్లో నటించిన జతిన్ నీ స్నేహం సినిమా ద్వారా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈ మూవీ తర్వాత మరో ప్రాజెక్ట్ చేయకుండానే సినిమాలకి దూరమయ్యాడు. సినిమాలకి దూరంగా ఉంటున్న జతిన్ ప్రస్తుతం అమెరికాలో సెటిల్ అయినట్టు తెలుస్తుంది. రెండు వేల పదిలో కరోలినా గ్రేవెల్ అనే అమ్మాయిని వివాహం చేసుకున్న జతిన్ ఇప్పుడు భార్యా పిల్లలతో కలిసి ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నారు. కొన్నాళ్లుగా కాలిఫోర్నియాలో ఉంటున్న జతిన్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్. నిత్యం ఏదో ఒక పోస్ట్ చేస్తూ ఉంటాడు. ఈ హీరో ఇప్పుడు వ్యాపార రంగంలో రాణిస్తున్నారు. దివంగత హీరో ఉదయ్ కిరణ్ నటించిన సూపర్ హిట్ చిత్రాల్లో నీ స్నేహం ఒకటి. డైరెక్టర్ పరుచూరి మురళి దర్శకత్వం వహించిన ఈ సినిమాలో ఆర్తి అగర్వాల్ కథానాయికగా నటించింది. ఈ సినిమాను సుమంత్ ఆర్ట్స్ ప్రొడక్షన్ బ్యానర్ పై ఎంఎస్ రాజు నిర్మించగా రెండు వేల రెండు నవంబర్ ఒకటిన విడుదలై భారీ విజయాన్ని అందుకుంది. యూత్ఫుల్ ఎంటర్టైనర్ గా వచ్చిన ఈ సినిమాకు అప్పట్లో మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ చిత్రంలో కళా తపస్వి కె విశ్వనాథ్ కీలక పాత్ర పోషించగా ఎప్పటిలాగే తమ నటనతో ఆడియన్స్ హృదయాలను గెలుచుకున్నారు ఉదయ్ కిరణ్, ఆర్తి అగర్వాల్. స్నేహం, ప్రేమ రెండు విడదీయలేని బంధాలను కథాంశంగా రూపొందించిన ఈ సినిమా ప్రేక్షకుల మనసులను హత్తుకుంది. ఈ సినిమాలోని సాంగ్స్ సూపర్ హిట్ అయ్యాయి. ఇది ఇలా ఉంటే ఈ సినిమాలో ఉదయ్ కిరణ్ స్నేహితుడిగా కనిపించి తెలుగు వారికి దగ్గరయ్యాడు జతిన్. ఇందులో ఉదయ్ కిరణ్, జతిన్ మధ్య మంచి ఎమోషనల్ సీన్స్ ప్రేక్షకులను కట్టిపడేశాయి. ఈ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన జతిన్ ఆ తర్వాత మరో సినిమాలో నటించలేదు. ముంబైకి చెందిన జతిన్ నటనపై ఆసక్తితో మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టాడు. అదే సమయంలో ప్రైవేట్ ఆల్బమ్స్, హిందీ సినిమాల్లో నటించి మెప్పించాడు. ఆ తర్వాత తెలుగు, పంజాబీ చిత్రాల్లో నటించిన జతిన్ నీ స్నేహం సినిమా ద్వారా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈ మూవీ తర్వాత మరో ప్రాజెక్ట్ చేయకుండానే సినిమాలకి దూరమయ్యాడు. సినిమాలకి దూరంగా ఉంటున్న జతిన్ ప్రస్తుతం అమెరికాలో సెటిల్ అయినట్టు తెలుస్తుంది. రెండు వేల పదిలో కరోలీనా గ్రేవెల్ అనే అమ్మాయిని వివాహం చేసుకున్న జతిన్ ఇప్పుడు భార్య పిల్లలతో కలిసి ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నారు. కొన్నాళ్లుగా కాలిఫోర్నియాలో ఉంటున్న జతిన్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్. నిత్యం ఏదో ఒక పోస్ట్ చేస్తూ ఉంటాడు. ఈ హీరో ఇప్పుడు వ్యాపార రంగంలో రాణిస్తున్నారు. దివంగత హీరో ఉదయ్ కిరణ్ నటించిన సూపర్ హిట్ చిత్రాల్లో నీ స్నేహం ఒకటి. డైరెక్టర్ పరుచూరి మురళి దర్శకత్వం వహించిన ఈ సినిమాలో ఆర్తి అగర్వాల్ కథానాయికగా నటించింది. ఈ సినిమాను సుమంత్ ఆర్ట్స్ ప్రొడక్షన్ బ్యానర్ పై ఎంఎస్ రాజు నిర్మించగా రెండు వేల రెండు నవంబర్ ఒకటిన విడుదలై భారీ విజయాన్ని అందుకుంది. యూత్ఫుల్ ఎంటర్టైనర్ గా వచ్చిన ఈ సినిమాకు అప్పట్లో మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ చిత్రంలో కళా తపస్వి కె విశ్వనాథ్ కీలక పాత్ర పోషించగా ఎప్పటిలాగే తమ నటనతో ఆడియన్స్ హృదయాలను గెలుచుకున్నారు ఉదయ్ కిరణ్, ఆర్తి అగర్వాల్. స్నేహం, ప్రేమ రెండు విడదీయలేని బంధాలను కథాంశంగా రూపొందించిన ఈ సినిమా ప్రేక్షకుల మనసులను హత్తుకుంది. ఈ సినిమాలోని సాంగ్స్ సూపర్ హిట్ అయ్యాయి. ఇది ఇలా ఉంటే ఈ సినిమాలో ఉదయ్ కిరణ్ స్నేహితుడిగా కనిపించి తెలుగు వారికి దగ్గరయ్యాడు జతిన్. ఇందులో ఉదయ్ కిరణ్, జతిన్ మధ్య మంచి ఎమోషనల్ సీన్స్ ప్రేక్షకులను కట్టిపడేశాయి. ఈ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన జతిన్ ఆ తర్వాత మరో సినిమాలో నటించలేదు. ముంబైకి చెందిన జతిన్ నటనపై ఆసక్తితో మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టాడు. అదే సమయంలో ప్రైవేట్ ఆల్బమ్స్, హిందీ సినిమాల్లో నటించి మెప్పించాడు. ఆ తర్వాత తెలుగు, పంజాబీ చిత్రాల్లో నటించిన జతిన్ నీ స్నేహం సినిమా ద్వారా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈ మూవీ తర్వాత మరో ప్రాజెక్ట్ చేయకుండానే సినిమాలకి దూరమయ్యాడు. సినిమాలకి దూరంగా ఉంటున్న జతిన్ ప్రస్తుతం అమెరికాలో సెటిల్ అయినట్టు తెలుస్తుంది. రెండు వేల పదిలో కరోలీనా గ్రేవెల్ అనే అమ్మాయిని వివాహం చేసుకున్న జతిన్ ఇప్పుడు భార్య పిల్లలతో కలిసి ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నారు. కొన్నాళ్లుగా కాలిఫోర్నియాలో ఉంటున్న జతిన్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్. నిత్యం ఏదో ఒక పోస్ట్ చేస్తూ ఉంటాడు. ఈ హీరో ఇప్పుడు వ్యాపార రంగంలో రాణిస్తున్నారు. దివంగత హీరో ఉదయ్ కిరణ్ నటించిన సూపర్ హిట్ చిత్రాల్లో నీ స్నేహం ఒకటి. డైరెక్టర్ పరుచూరి మురళి దర్శకత్వం వహించిన ఈ సినిమాలో ఆర్తి అగర్వాల్ కథానాయికగా నటించింది. ఈ సినిమాను సుమంత్ ఆర్ట్స్ ప్రొడక్షన్ బ్యానర్ పై ఎంఎస్ రాజు నిర్మించగా రెండు వేల రెండు నవంబర్ ఒకటిన విడుదలై భారీ విజయాన్ని అందుకుంది. యూత్ఫుల్ ఎంటర్టైనర్ గా వచ్చిన ఈ సినిమాకు అప్పట్లో మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ చిత్రంలో కళా తపస్వి కె విశ్వనాథ్ కీలక పాత్ర పోషించగా ఎప్పటిలాగే తమ నటనతో ఆడియన్స్ హృదయాలను గెలుచుకున్నారు ఉదయ్ కిరణ్, ఆర్తి అగర్వాల్. స్నేహం, ప్రేమ రెండు విడదీయలేని బంధాలను కథాంశంగా రూపొందించిన ఈ సినిమా ప్రేక్షకుల మనసులను హత్తుకుంది. ఈ సినిమాలోని సాంగ్స్ సూపర్ హిట్ అయ్యాయి. ఇది ఇలా ఉంటే ఈ సినిమాలో ఉదయ్ కిరణ్ స్నేహితుడిగా కనిపించి తెలుగు వారికి దగ్గరయ్యాడు జతిన్. ఇందులో ఉదయ్ కిరణ్, జతిన్ మధ్య మంచి ఎమోషనల్ సీన్స్ ప్రేక్షకులను కట్టిపడేశాయి. ఈ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన జతిన్ ఆ తర్వాత మరో సినిమాలో నటించలేదు. ముంబైకి చెందిన జతిన్ నటనపై ఆసక్తితో మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టాడు. అదే సమయంలో ప్రైవేట్ ఆల్బమ్స్, హిందీ సినిమాల్లో నటించి మెప్పించాడు. ఆ తర్వాత తెలుగు, పంజాబీ చిత్రాల్లో నటించిన జతిన్ నీ స్నేహం సినిమా ద్వారా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈ మూవీ తర్వాత మరో ప్రాజెక్ట్ చేయకుండానే సినిమాలకి దూరమయ్యాడు. సినిమాలకి దూరంగా ఉంటున్న జతిన్ ప్రస్తుతం అమెరికాలో సెటిల్ అయినట్లు తెలుస్తుంది. రెండు వేల పదిలో కరోలినా గ్రేవెల్ అనే అమ్మాయిని వివాహం చేసుకున్న జతిన్ ఇప్పుడు భార్య పిల్లలతో కలిసి ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నారు. కొన్నాళ్లుగా కాలిఫోర్నియాలో ఉంటున్న జతిన్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్. నిత్యం ఏదో ఒక పోస్ట్ చేస్తూ ఉంటాడు. ఈ హీరో ఇప్పుడు వ్యాపార రంగంలో రాణిస్తున్నారు. దివంగత హీరో ఉదయ్ కిరణ్ నటించిన సూపర్ హిట్ చిత్రాల్లో నీ స్నేహం ఒకటి. డైరెక్టర్ పరుచూరి మురళి దర్శకత్వం వహించిన ఈ సినిమాలో ఆర్తి అగర్వాల్ కథానాయికగా నటించింది. ఈ సినిమాను సుమంత్ ఆర్ట్స్ ప్రొడక్షన్ బ్యానర్ పై ఎంఎస్ రాజు నిర్మించగా రెండు వేల రెండు నవంబర్ ఒకటిన విడుదలై భారీ విజయాన్ని అందుకుంది. యూత్ఫుల్ ఎంటర్టైనర్ గా వచ్చిన ఈ సినిమాకు అప్పట్లో మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ చిత్రంలో కళా తపస్వి కె విశ్వనాథ్ కీలక పాత్ర పోషించగా ఎప్పటిలాగే తమ నటనతో ఆడియన్స్ హృదయాలను గెలుచుకున్నారు ఉదయ్ కిరణ్, ఆర్తి అగర్వాల్. స్నేహం, ప్రేమ రెండు విడదీయలేని బంధాలను కథాంశంగా రూపొందించిన ఈ సినిమా ప్రేక్షకుల మనసులను హత్తుకుంది. ఈ సినిమాలోని సాంగ్స్ సూపర్ హిట్ అయ్యాయి. ఇది ఇలా ఉంటే ఈ సినిమాలో ఉదయ్ కిరణ్ స్నేహితుడిగా కనిపించి తెలుగు వారికి దగ్గరయ్యాడు జతిన్. ఇందులో ఉదయ్ కిరణ్, జతిన్ మధ్య మంచి ఎమోషనల్ సీన్స్ ప్రేక్షకులను కట్టిపడేశాయి. ఈ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన జతిన్ ఆ తర్వాత మరో సినిమాలో నటించలేదు. ముంబైకి చెందిన జతిన్ నటనపై.